హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ రోజైతే స్కూల్లో పేరెంట్స్ డేని సెలబ్రేట్ చేస్తున్నారు. దానికోసం అయితే ఆద్యని ఇలా రెడీ చేశాను అనమాట. సెలబ్రేషన్ బట్టి మనం రెడీ చేయాలి కాబట్టి కొంచెం ట్రెడిషనల్గానే రెడీ చేద్దామని ఇలా రెడీ చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా పెట్టేసి పిల్లల్ని స్కూల్కి అయితే పంపించాలి. తర్వాత మేము కూడా వెళ్ళాల్సి ఉందన్నమాట. హాఫ్ డే అయితే ఫుల్గా స్కూల్ జరుగుతుంది. ఆఫ్టర్నూన్ నుంచి ఈ సెలబ్రేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే దోసపిండి ఉన్నా కొంచెం ఉప్మా చేసేస్తే త్వరగా అయిపోతుంది కదా. ఆద్యాన్ని రెడీ చేయడానికి కొంచెం టైం పడుతుంది, హెడ్ బాత్ అది చేయించాలని చెప్పి ఇంక ఈరోజు ఉప్మానే చూస్ చేసుకున్నాను. మా పిల్లల ఫేవరెట్ ఉప్మా కాబట్టి ఇంకా సేమియా ఉప్మా చేస్తున్నాను అనమాట. ఇంకా పెద్ద ప్రాసెస్ లాగా ఏం చేయట్లేదు. సేమియాలను కూడా ముందుగా ఫ్రై చేయలేదులేండి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే వేసేసి కొంచెం వేయించేసుకున్నాను. అంటే ఆనియన్స్ ఇంకా పూర్తిగా వేగలేదనమాట. సగం వేగిన తర్వాత సేమియాలను కూడా వేసేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేసేసుకోవడమే. ముందు అంతా ఉప్మాకి ఎలా వేసుకుంటామో పోపు సేమ్ అలాగే వేసేసాను. ఇంకా వాటర్ అయితే ఇక్కడ హాట్ వాటర్ యాడ్ చేశానండి. ఇక్కడ చన్నీళ్ళు వేసామంటే సేమియాలు బాగా మెత్తగా అయిపోతాయి పేస్ట్ లాగా. సో ముద్ద ముద్దగా ఉంటే సేమియా ఉప్మా అంతగా బాగోదు కాబట్టి కొంచెం వేడి నీళ్ళు వేసేసామనుకోండి, ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. కొంచెం పొడి పొడిలాడితే ఇలా ఉంటుందన్నమాట సేమియా అయితే. నాకు టైం లేనప్పుడు ఇలా చేసేస్తూ ఉంటాను అనమాట. లేదంటే వేరే ప్రాసెస్ కూడా చూపించాను ఒకసారి సేమియాలు బాగా పొడి పొడిలాడుతూ ఉండడానికి. సో అది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి. ఇంకా స్కూల్లో అయితే ఈరోజు parent's day celebration అని చెప్పాను కదండి, దానికోసం అయితే మాకు ఒక లిస్ట్ పంపించారనమాట గ్రూప్లో. సో ఆ లిస్ట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళాలి. ఇదివరకు ఉన్న స్కూల్స్లో అయితే నేను ఈ అకేషన్ చేయడం ఇప్పటివరకు చూడలేదు, కానీ ఈ స్కూల్లో అయితే సెలబ్రేట్ చేస్తారంట. Last year, before last year కూడా ఫొటోస్ సెండ్ చేశారనమాట. సో వాటికి ఒక లిస్ట్ ఇచ్చారనమాట. సో రెండు అయితే పళ్ళాలు తీసుకురమ్మన్నారు, ఒక చెంబు, ఇంకా పువ్వులు, పసుపు, కుంకుమ, కర్పూరం, మ్యాచ్ బాక్స్ ఇవన్నీ చెప్పారనమాట. వాటితో పాటు పువ్వుల దండలు కూడా తెచ్చుకోమన్నారు. కానీ నేనైతే ఇంకా ఆ టైం లేదు, పువ్వుల దండలు అయితే తెప్పించలేదు. అలాగే శాలువాలు, గిఫ్ట్స్ కూడా తీసుకోమన్నారు, కానీ ఇంకా అవన్నీ తీసుకోలేదులేండి. మెయిన్ ఇంపార్టెంట్ అయితే ఇవన్నమాట. ఇవైతే తీసుకున్నాను. మొత్తం అన్నీ ఒక బ్యాగ్లో అయితే ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాను. అప్పటికప్పుడు సర్దుకోవాలంటే మళ్ళీ హడావిడి అయిపోతుందని చెప్పి నాకు మధ్యలో ఫ్రీ టైం దొరికితే అప్పుడు సర్దేశాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్ కూడా పంపించాలి కదా. లంచ్లోకి అయితే ములక్కాళ్ళు ఉంటే అవిను, కొంచెం బంగాళదుంపలు ఉంటే అవి కూడా వేసేసి కర్రీ అయితే చేసేస్తున్నాను. ఈ మధ్య అయితే అన్నీ మాకు ఒకేసారి వస్తున్నాయని చెప్పచ్చు. ఇప్పుడేమో హౌస్ షిఫ్ట్ అవ్వాలి, దానికోసం అని చెప్పి లగేజ్ అంతా ప్యాక్ చేసుకోవాలి. ఈరోజే parent's day celebration ఉంది. ప్లస్ షాప్లో అయితే రీసెంట్గానే శారీస్ పెట్టాం కాబట్టి షాప్లో కూడా కొంచెం బిజీగా ఉంది. సో అన్నీ ఒకేసారి వచ్చాయన్నమాట. అలాగే కస్టమర్ కూడా పెళ్లి కూతురు చేస్తున్నారని చెప్పి అక్షంతలు వేయడానికి రమ్మని చెప్పారు. సో కానీ అక్కడికి వెళ్ళడం అయితే కుదరలేదు. ఎలా అయినా మేనేజ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా పిల్లల లంచ్ బాక్స్, అందులోనూ ఆద్యాని రెడీ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది, అందుకని ఒక్కొక్కటి స్కిప్ చేయక తప్పట్లేదు. ఇప్పటి వరకు స్కూల్లో ఏది జరిగినా వెళ్ళడం కుదరలేదులేండి. సో ఇప్పుడు మాత్రం వెళ్ళాలని ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే నిన్నటి నుంచే పిల్లలందరూ రేపు పేరెంట్స్ అందరూ ఖచ్చితంగా రావాలంటమ్మా, ఇద్దరు రావాలని మొదలు పెట్టారనమాట. సో రామని చెప్తుంటే అందరు పేరెంట్స్ వచ్చేస్తారు, మీరు రాకపోతే ఎలాగా అని ఏడు మొహాలు పెట్టారనమాట. సో అందుకని వాళ్ళ హ్యాపీనెస్ కోసమైనా వెళ్ళాలి, కొన్ని అకేషన్స్కైనా ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని అనుకుంటాము. ఒక్కొక్క సిచ్యువేషన్లో కుదరకపోయినా, ఆయన కుదరకపోయినా నేను వెళ్తాను. కానీ ఇప్పుడు మాత్రం ఇద్దరు వెళ్ళాల్సి ఉంది కాబట్టి నిన్నంతా ఆలోచించి మొత్తానికైతే ఈరోజు వెళ్దామని ఫిక్స్ అయ్యాంలేండి. అది అయితే డ్రెస్ నలిగిపోద్దని చెప్పి వన్ సైడ్ కూర్చుంది. మళ్ళీ నేను వెళ్ళి ఇటు తిప్పానులేండి, ఎక్కడ పడిపోతుందని భయం అనమాట. పిల్లలు కదా, ఒకవైపు కూర్చొని మేనేజ్ చేసుకోలేరు, మనం ఉన్నప్పుడు కూర్చోవడం వేరు. ఇంకా మధ్యాహ్నం అయితే మేము లంచ్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళాం అనమాట. పేరెంట్స్ అందరూ చాలామంది అయితే వచ్చారులేండి, ఒక్కొక్కరు కూడా వచ్చారు. కాకపోతే ఇద్దరు రావాలమ్మా ఖచ్చితంగా, మిస్ తిడతారు అనేసి అన్నారని ఇద్దరం వెళ్ళాం అనమాట. మమ్మల్ని చూడగానే మా పిల్లల హ్యాపీనెస్సే వేరు అసలు. ఎక్కడి నుంచో పరిగెట్టుకొని వచ్చారనమాట క్లాస్ రూమ్లోంచి. సో స్టార్ట్ చేయడానికి అయితే పంతులు గారు ఇంకా రాలేదనమాట, చాలా టైం తీసుకున్నారు. సో వేరే పూజకి వెళ్ళారో మరి ఏంటో తెలియదు కానీ కొంచెం లేట్గా వచ్చారనమాట. మేము హాఫ్ అన్ అవర్ పైనే కూర్చున్నాము. మేము వెళ్ళేసరికి కొంతమంది అయితే వచ్చారు. మేము వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అసలు ఖాళీ లేదు, వెయిట్ చేశారు కూడా చాలామంది ప్లేస్ లేక. ఇంకా పిల్లలందరినీ అయితే ఇలా కింద అయితే కూర్చోబెట్టారనమాట, పేపర్స్ అయితే వేసేసి. ఇంకా పంతులు గారు వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ పూజ చేసి తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తారనమాట. ఇక్కడ డీటెయిల్గా చెప్తున్నారనమాట పంతులు గారు, తల్లిదండ్రులని గౌరవించాలి, అలాగే వాళ్ళ తర్వాత ఎవరైనా అని వివరంగా చెప్తున్నారు. పిల్లలకి అర్థం కాదు కదా అందుకని. ఇంక ఇక్కడైతే ఫాదర్ ఉంటే ఫస్ట్ ఫాదర్కి కడగాలని, తర్వాత మదర్కి కాళ్ళు కడగాలని చెప్తున్నారనమాట. సో పిల్లలకైతే ఫస్ట్ బొట్టు పెట్టమని చెప్పారు. సో అక్కడ పంతులు గారు చెప్తూ ఉంటే ఇక్కడ అందరం చేస్తూ ఉన్నాం అనమాట. పిల్లలకి తెలియదు కదా, అందుకని పేరెంట్స్ దగ్గరుండి చేయించండి అని చెప్తూ ఉన్నారు. ఇంకా పళ్ళాలు అయితే స్టీల్ వైన తెచ్చుకోవచ్చు, కాకపోతే నా దగ్గర స్టీల్వి లేవు, అలా వెడల్పుగా ఉన్నవి కాళ్ళు పెట్టుకోవడానికి సరిపోయేవి. అందుకని ఇతర ప్లేట్లు ఉంటే అవే పట్టుకొచ్చేసాను. ఇంకా మొన్నే క్లీన్ చేసి పెట్టాము, నీట్గానే ఉన్నాయి. ఆ టైంకి అలా పెట్టుకొని వచ్చేసాను అనమాట. ఇంకా మాది అయితే తెగ కడిగేస్తుంది వాళ్ళ డాడీ కాళ్ళు అయితే.
సహస్రమాతే పురుషాయ వార్తతే సహస్రకోటియుగధారితే నమః. సహస్రశీరుషా పురుష సహస్రవాన్ సభోగం పుష్పతోర్త్వా అత్యధిస్తద్దశా చంద్రామిరణ్మయే లక్ష్మీ జాతవేదో మావ సామావ హత్య ఎవరన్నా పోయొచ్చు. సామావ హత్యాతవేదో లక్ష్మీమనపగామిని యస్యామిరణ్యం విందే యంగామస్వం పురుషాహం అస్వపూర్వామదమధ్యామస్తినారా కొద్దిగా చాలు. మొత్తం మీద రాసి కుంకుమ మొత్తం మీద రాయమనండి. రాయగలిగిన అంటే మొత్తం రాయమనండి.
నాకు డాడీ.
పద్మనాభరావు సంకీర్తనం వాసనం ప్రద్యుమ్నామం అనిరుద్ధనామం పురుషోత్తమనామం అదోక్షమామం నారసింహనామం అచ్యుతనామం జనార్దనామం ఉపేంద్రనామం హరయనామం.
ఆద్య దొరికిందే ఛాన్స్ అని చెప్పి కాలు కడగడంతో పాటు నీటిలో కూడా ఆడుకుంది చాలాసేపు. పువ్వులు అయితే అక్కడ తీసి పెట్టామన్నమాట అక్షంతల్లో వేయడానికి, వాటితోనే ఆడుకుంటూ కూర్చుంది. కానీ పిల్లలందరూ చాలా ఓపికగా కూర్చున్నారులేండి. అల్లరి చేసినా అంతసేపు కూర్చోవడం అంటే కష్టము కుదురుగా. అలా కాళ్ళు కడిగి పసుపు రాయమని చెప్పారు కాళ్ళకి. ఆద్య అయితే నీట్గా రాసేసింది. పక్కన చెప్తూ ఉంటే బాగా చేసింది అనమాట. తర్వాత ఇంకా ఫైనల్లీ అక్షింతలు కూడా వేసేసాము. ఇంకా శాల్వాస్ అవి తెచ్చుకున్న వాళ్ళు అయితే వాళ్ళ పేరెంట్స్కి అయితే అలా వేశారనమాట. ఇంతమంది అయితే వస్తారనుకోలేదు, కానీ పిల్లల కోసం అందరు కుదుర్చుకొని వచ్చారనమాట. ఫైనల్లీ హారతి కూడా ఇమ్మని చెప్పారు. ఇక్కడ ఇద్దరు ట్విన్స్ ఉన్నారు, భలే ఉన్నారు క్యూట్గా చూడడానికి. అలా స్కూల్లో ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యి ఇంకా అందరం ఇంటికి తిరిగి వచ్చేసాము.
షిఫ్ట్ అవుతున్నామని అయితే ఇంతకు ముందు వీడియోస్లో షేర్ చేశాను కదండి. సో ఇప్పుడైతే లగేజ్ ప్యాకింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. సో ముందైతే పైనుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. సో ఎందుకంటే కింద అయితే ఇప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసే బట్టలు ఎక్కువ ఉన్నాయి. సో అందుకని ఫస్ట్ పైన అంతా క్లియర్ చేసిన తర్వాత కింద స్టార్ట్ చేస్తాం అనమాట. ముందైతే అత్తయ్య బీరువాలో బట్టలన్నీ ప్యాక్ చేసేద్దాం అనుకుంటున్నాము. సో ప్యాకింగ్ కోసం అయితే షాప్లో మనకి ఇలా వస్తాయన్నమాట పార్సిల్స్. సో ఇవైతే ఉన్నాయి, అట్టొచ్చి దానికి కవర్ వస్తుంది. సో ఇవైతే మనకి ఎలా పెట్టిన బట్టలు అలాగే ఉంటాయి కాబట్టి వీటిల్లో పెడదాం అనుకుంటున్నాము. సో ఈజీగా అక్కడికి వెళ్ళిన వెంటనే అలా సర్దేసుకోవచ్చు అనమాట తీసుకొని. సో కుప్పల్లా వేసామనుకోండి మళ్ళీ అన్నీ తీసి ఫోల్డ్ చేసుకోవాలి. సో అలా కాకుండా మడతలతో వేసేస్తాను అనమాట ఇప్పుడు.
ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా హౌస్ షిఫ్ట్ అవడం అంటే పెద్ద టాస్క్ అనే చెప్పాలి. మేము అలా ఇప్పటికీ 3 ఇల్లులు అయితే మారామన్నమాట. ఇల్లు మారినప్పుడల్లా అవి సర్దుకోవడానికే ఒక 10 రోజులైనా పడుతుంది. అన్ని సామాన్లు ఉన్నాయి ఇంట్లో అయితే. సో తక్కువ సామాన్లు ఉన్న వాళ్ళకైతే ఒక 2-3 రోజులు అయితే ఈజీగా సర్దేసుకోవచ్చు. మాకైతే బట్టలే ఎక్కువ ఉంటాయని చెప్పాలి. అత్తయ్య అయితే చాలా మటుకు రోజు కొన్ని కొన్ని అలా తీస్తూ ఉన్నారనమాట. ఒక సంచులు తీసుకొచ్చే పెట్టేసాం ముందు, వాటిల్లో పెట్టేసి ఉంచారు. ఇంకా కొన్ని ఉన్నాయి తీయాల్సినవి, అవైతే నేను తీసేస్తున్నాను. హౌస్ షిఫ్ట్ అవుతున్నామంటే ఖచ్చితంగా ప్లానింగ్ ఉండాలి. అప్పటికప్పుడు రేపు షిఫ్ట్ అవుతున్నాము అనగా ఈ రోజు సర్దామంటే అసలు అవ్వవు. సో అందుకని ముందు నుంచి కనీసం మనం ప్యాక్ చేయగలిగినవి ప్యాక్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు అలా వేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ మా ఇల్లు బాగా ఇరుకు కాబట్టి మేము ఎక్కువగా ప్యాక్ చేయడం కుదరలేదు. ఎందుకంటే అన్నీ ప్యాక్ చేసి పెట్టామంటే మేము పడుకోవడానికి ప్లేస్ ఉండదు, అంత చిన్న గదులు కాబట్టి నేను వీలైనంత మటుకు పైనే ప్యాక్ చేసేసాను ఎక్కువగా. మిగిలినవి కింద కొన్ని ప్యాక్ చేసి బయట పెట్టామన్నమాట. ఎలకలు కూడా ఉన్నాయి ఇంట్లో, మళ్ళీ అవి కొరికేస్తాయి ఈ బట్టలన్నీ. సో అందుకని అన్నీ ఆలోచించుకొని జాగ్రత్తగా ప్యాక్ చేసుకున్నాను. అలా అని ముందు నుంచి సామాన్లు కూడా సర్దేశామనుకోండి, మనం వంట చేసుకునే మళ్ళీ తడుముకోవాల్సి వస్తుంది అందులోంచి. ఇంకా సామాన్లు అయితే అన్నీ అవసరం అవుతాయి వంటకి, సో అవసరం లేనివి ఏవి ఉండవు. సో వాటిలోంచి మనం వాడినవి ముందు ప్యాక్ చేసేసుకొని వాడుకునేవి మాత్రం ఉంచుకుంటే వంట చేసుకునేటప్పుడు వీలుగా ఉంటాయన్నమాట. ఇంక ఇవైతే నా పెళ్లి చీరలు, ఇదైతే మా పెళ్లి చీర అనమాట. తలంబ్రాల చీర ఉంటుంది కదా అది. తర్వాత భరత్కి ఉయ్యాల్లో కూడా వాడాము, ఆద్యకు కూడా వాడాము. ఇంకా దాచారు అత్తయ్య జాగ్రత్తగా.
ఇంకా బ్లౌజ్ పీసెస్ అయితే ఎన్ని ఉన్నాయో చెప్పలేము, అన్ని ఉన్నాయి. మేము కొన్నవి, ఎవరైనా పెట్టినవి చాలా ఉన్నాయి. యాక్చువల్గా బ్లౌజ్ పీసెస్ని మనం కుట్టించుకోవడం చాలా తక్కువ. కొన్ని అయితే లైనింగ్స్ వేయించుకుందామన్నా అన్నీ కాటన్ ఉండవు కాబట్టి వేయించుకోలేము. అలాగే చాలామంది పెట్టిన బట్టలు కూడా ఉన్నాయి. అవి అయితే ఇప్పుడు ఎవరు కుట్టించుకోవట్లేదు కాబట్టి ఆ క్లాతులు కూడా ఉన్నాయి, ఎవరో ఒకరికి ఇచ్చేయాలి. ఇంకా మ్యాక్సిమం మిగిలినవన్నీ సర్దేశాను అందులోనే. ఇంకా నార్మల్గా చీరల్లో మూటలు కడితే మనకి ఎలా అయినా విడిపోతాయి తీసుకొచ్చేసరికి. బాక్సుల్లో చక్కగా మడతల ఫలంగా ఉంటాయన్నమాట. అన్ని బాక్సులు దొరకలేదులేండి, కొన్ని దొరికాయి వాటిల్లో పెట్టాం, మిగిలినవి అయితే కవర్స్లోనే కట్టేశాము. ఇంకా అత్తయ్య కూడా వచ్చారు. అత్తయ్య నేను కలిపి అయితే ఏవి ఎక్కడ పెట్టాలని చూసుకొని పెట్టుకున్నాం అనమాట. ఇలా చెప్పుకున్నాం అనుకోండి, మనం మళ్ళీ తీసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఏవి తీసుకోవాలి, ఏవి ఎందులో ఉన్నాయని గుర్తుంటుందన్నమాట. మనం ఒక్కరమే అనుకోండి అన్ని మూటల్లో అసలు ఏది ఎక్కడ ఉందో కూడా చెప్పలేము. సో అనుకుంటే ఎవరో ఒకరు గుర్తుపెట్టుకుంటాం కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు మనకు కావాల్సిన అని చెప్పి ఇంకా అత్తయ్యకి అయితే బ్లౌజ్ పీస్ అన్ని ఇచ్చేస్తున్నాను. అసలు ఎన్ని ఉన్నాయో చెప్పలేము, అవన్నీ కలిపి ఒక కవర్లో పెట్టారనమాట. అన్నీ కొత్తవే కానీ కుట్టించుకోలేము అంతే. ఇవైతే కార్లో కొన్నారనమాట, కార్ సీట్లో వేసుకోవడానికి. కాకపోతే ఇప్పుడు వచ్చి యూజ్ చేయలేదు, అలాగే ఉన్నాయి బీరువాలో కొత్తగా. కావాలంటే సోఫా మీద కూడా వేసుకోవచ్చు, వెడల్పుగా బాగున్నాయి. ఇంకా ఈ బాక్స్ అయితే ఇలా సర్దేశాను అనమాట. ఇదైతే మా వారి పెళ్ళికి తీసుకున్న సూట్ అనమాట. హైదరాబాద్ వెళ్ళి మరీ కొనుక్కొని తెచ్చుకున్నారు. కాకపోతే ఆ రిసెప్షన్కి మాత్రమే వేసుకున్నారు, మళ్ళీ ఇప్పటికొచ్చి దాని మొహం కూడా చూడలేదు. చాలా రోజులు అయితే అమ్మవారి ఇంటి దగ్గరే ఉంచాము, మా ఇంట్లో ప్లేస్ లేదు, మళ్ళీ ఎలకలు కొట్టేస్తాయని చెప్పి. ఇంకా మొన్న మొన్న వెళ్ళినప్పుడు తీసుకొచ్చానమాట. దాన్ని అలాగే కవర్లో పెట్టి ఉంచాము. ఎంత కొత్తగా ఉందో అసలు, ఎవరికైనా ఇస్తే యూజ్ అవుతుంది కూడా. ఇప్పుడైతే ఇంకా కాస్ట్ కూడా పెరిగే ఉంటుంది, అప్పట్లోనే 4 ఎంతో అన్నారు. సూట్ కూడా చాలా బాగుంది. అప్పుడు ఆల్బమ్స్లో అయితే చాలా నీట్గా పడింది అసలు. రెగ్యులర్ షేడ్ కాకుండా కొంచెం డిఫరెంట్ షేడ్ తీసుకున్నారు కదా. ఇంకా హ్యాంగర్కి పెట్టేసి దానికి ఒక బ్యాగ్ వస్తే అందులోనే పెట్టాను. అసలు ఇప్పుడు కొన్నామేమో అన్నట్టుందనమాట, అస్సలు చెక్కు చెదరలేదు. అదే అత్తయ్య వస్తే చెప్తున్నా అనమాట, ఇందులో పెట్టి ఉంచారు మీ అబ్బాయి అని చెప్పి. అత్తయ్య కూడా చూడలేదు, నేను పెట్టేసి ఉంచాను ఎప్పుడో. ఇంకా మేమిద్దరం కూడా కలిసి ఇంకా మిగిలిన బట్టలు కూడా సర్దేశాము. మోస్ట్లీ పైన ఉన్నవన్నీ క్లియర్ చేసినట్టే, చాలా ఫాస్ట్గానే సర్దేశాంలేండి. ఇంకా కింద ఎప్పుడైనా కట్టుకునే చీరలు, మ్యాక్సిమం ఇప్పుడు చీరలు అయితే కట్టట్లేదులేండి. ఏదైనా ఫెస్టివల్ వస్తేనే నేను చీరలు తీస్తాను. ఆ చీరలు అయితే ఫస్ట్ ప్యాక్ చేసేద్దాం అనుకుంటున్నాను. చేయాలంటే అన్నీ చేసేయచ్చు, కాకపోతే మనకి ఏది అవసరమో ఏది అవసరం లేదో చూసుకొని ప్యాక్ చేసుకోవడం బెటరు. మళ్ళీ అవన్నీ తిరగేయాల్సిన అవసరం వస్తుందన్నమాట. ఇంకా చీరలు అయితే బీరువా నిండా ఉన్నాయి, కాకపోతే కట్టడానికి కుదరదు. రోజు అయితే కట్టం కాబట్టి ఎప్పుడైనా అకేషనల్లీ కడతాము. అలా అని ప్రతి చీర కొత్తగా ఉంటుందా అంటే ఎప్పటికప్పుడే కొత్త కొత్త మోడల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. నా పెళ్లి చీరలు అయితే చాలా ఉంటాయి, తర్వాత ఫెస్టివల్స్ కొనుక్కున్నా కూడా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు అన్నీ కొత్త మోడల్స్ కాబట్టి అవి కడితే ఓల్డ్లాగా అనిపిస్తుంది. చాలా వాటికి అయితే బ్లౌజెస్ కూడా మళ్ళీ కుట్టించాలి, ఎప్పటివో పెళ్ళినాటివి కాబట్టి. చీరలు అయితే అలాగే ఉన్నాయి, బ్లౌజెస్ కొంచెం మెజర్మెంట్స్ అవి మారుతాయి కాబట్టి వాటిని మాత్రం సపరేట్గా తీసుకుని కుట్టించుకుందాం అనుకుంటున్నాను. అది కూడా చూడాలి ఇప్పుడు, ఎలాగో
పండుగలు కూడా వస్తున్నాయి కాబట్టి నెక్స్ట్ అవే చూడాలి. ఇంకా చీరలు అయితే మడతలు ఒక్కొక్కటి ఒక్కొక్క మడతల్లా ఉన్నాయిలేండి. అన్నిటికీ ఫోల్డింగ్స్ అవి మార్చాలి. పట్టు చీరలకు ఒకలాగా, సిల్క్ చీరలకు ఒకలాగా ఫోల్డింగ్స్ వేస్తూ ఉంటాను నేను, కొంచెం చిన్నగా అలాగా. సో అవన్నీ ఒకసారి ఫోల్డింగ్స్ మార్చేసి ఎలా ఉన్నాయో అలాగా పెట్టేసుకుంటాను అనమాట సంచిలో అయితే.
అప్పుడు
అలా బీరువాలోకి ఎక్కించేసుకోవచ్చు. ఇంకా మిగిలిన బట్టలు ఎలా ఉన్నా పర్లేదు కానీ ఈ పట్టు చీరలు లాంటివి బాగా నలిగిపోతాయి. ఐరన్ ఎలాగో చేయిస్తాం కూడా, సర్దేటప్పుడు కూడా నీట్గా ఉంటే మడతల్లో అలా కనిపిస్తాయి చూడడానికి నీట్గా తీయగానే.
కానీ.
ఏ చీరలో బ్లౌజ్ ఆ చీరలో పెట్టేసుకుంటే మనం మళ్ళీ తడుముకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా అన్నీ అలా పెట్టేసుకున్నాను. ఏం బట్టలో కానీ ఎన్ని సర్దినా అవ్వట్లేదండి బాబు, సర్దే కొలది వస్తూనే ఉంటున్నాయి. ఇన్ని చీరలు ఉన్నాయి కదా, మళ్ళీ చీరలు కొనుక్కోవడం ఎందుకులే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ పండగలు వచ్చినప్పుడల్లా కొత్త చీర కొనుక్కోవాలని అనిపిస్తూ ఉంటుంది. అలా బీరువా నిండా చీరలు అయితే నిండిపోయాయి. కానీ ఏదైనా ఫంక్షన్ వచ్చినా ఏదైనా పండుగ వచ్చినా ఏ చీర కట్టుకోవాలని అప్పుడు కూడా కన్ఫ్యూజనే. గంటల తరబడి బీరువా దగ్గర కూర్చొని ఏ చీర కట్టుకోవాలని ఆలోచిస్తూ ఉంటాం అనమాట. మగవాళ్ళు అయితే ఒక్క షర్టు 10 సార్లు వేసుకున్నా ఎవ్వరు గుర్తుపట్టరు. కానీ ఆడవాళ్ళు ఒక్క చీరను ఒక్క ఫంక్షన్లో కట్టుకున్నా ఖచ్చితంగా ఈ చీర ఆ ఫంక్షన్ కట్టుకున్నారు కదా అని గుర్తుపెట్టుకొని మరీ అడుగుతారు. అదేంటో తెలియదు కానీ ఆడవాళ్ళు వేసుకునే డ్రెస్సులైనా చీరలైనా అలా గుర్తుండిపోతాయి అందరికీ. పర్టికులర్లీ లేడీస్కి ముందే గుర్తుంటాయి. చీర ఒక్కటే కాదు కానీ మనం వేసుకునే బ్యాంగిల్స్, మెడలో వేసుకునేవి అన్నీ గుర్తుంటాయి. లేడీస్కి ఉన్న స్పెషల్ పవరే అది అనుకుంటా. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.